హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనసారా అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉదయం లేచి అయితే గుమ్మం అయితే ఊడ్చి ఇంక పొయ్యి అయితే వెలిగించి స్నానానికి నీళ్ళు అయితే పెట్టానండి. అక్కడైతే నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి. ఇక్కడ మా వాడైతే లేచి నేను పని చేస్తుంటే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ కూర్చొని అయితే టైం అవుతుంది కానీ బ్రష్ అయితే చేయండి అంటే అమ్మ ఇంకా టైం ఉందిలే రెడీ అవుతాను అనుకుంటూ అయితే కూర్చున్నాడులే. మళ్ళీ తర్వాత లోపలికైతే వచ్చాడులేండి. ఇంక నేనైతే లోపలికైతే వచ్చేసి పిండి ఎంత అయితే కావాలో దోశ పిండి తీసుకొని పక్కన పెట్టుకొని చట్నీ చేసేసిన తర్వాత దోశలు అయితే ఇక్కడైతే వేస్తున్నానండి. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ లంచ్ బాక్సులు అయితే కట్టాలి కదా, లంచ్ బాక్సుల్లో కూడా బెండకాయ ఫ్రై రైస్ అయితే చేశానండి. వాళ్ళ క్యారేజీలు అయితే పెట్టేసి రెడీ అయితే వెళ్ళిపోయారండి స్కూల్కి అయితే. ఇంకా ఇంట్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో మనకి గిన్నెలు బట్టలు అవన్నీ ఉంటాయి కదండి. మనం వాళ్ళు వచ్చేళ్ళకి మళ్ళీ అవన్నీ అయితే పనులు అయితే చేసుకోవాలి కదండి. ఇంక నేను మేడపైకి అయితే వచ్చి మేడపైన ఈ విధంగా అయితే రమ్ములు అయితే ఉన్నాయండి. బట్టలు అయితే ఉతికేసాను. ఇవైతే ఇంకా బట్టలను అయితే జాడించాలి. మేడపైన ఈ విధంగా ఉతుక్కోవడానికి చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. అందుకే నేను పైన అయితే మేడపైన బట్టలు ఉతికేస్తాను. ఇవన్నీ అయితే ఉతికిని ఇంకా దుప్పట్లు ఉన్నాయండి, అవి అయితే ఉతకాలి. రమ్ముల్లోనే వాటర్ ఉంటే బట్టలు జాడించుకోవడానికి అయితే. ఇంకా మేడపైన అయితే ఈ మొక్కలను అయితే నాటామండి. మొన్న మా అత్తయ్య అయితే కరివేపాకు మొక్క, మల్లె మొక్కలు అవి అయితే తీసుకొచ్చారు, నాటేసాము. ఎందుకంటే బట్టలు అయితే జాడించాలని చెప్పాను కదా, బట్టలు కూడా జాడించేసాము. ఇక్కడైతే ఇంకా శుభ్రంగా అయితే చీపురు పెట్టేసి అయితే క్లీన్ అయితే చేసేసానండి. ఇంక ఇదండి ఇవాళ బట్టలు ఉతకడం కార్యక్రమం అయిపోయిన తర్వాత మీషోలో అయితే నేను చౌకర్ అయితే బుక్ చేశానండి. దాని రేట్ అయితే 193 రూపాయలు అయితే పడింది. చాలా బాగా అయితే ఉంది చౌకర్. డ్రెస్ మీద మ్యాచింగ్ అయితే తీసుకున్నానండి. మా పాపది బర్త్డే వస్తుంది, మ్యాచింగ్ అవుతుందండి చూసి అయితే బుక్ చేశానండి. గ్రీన్ కలర్ పూసలు, వైట్ కలర్ పూసలు అయితే వచ్చాయి. డ్రెస్ కూడా ఆ కలరేనండి. డ్రెస్ అయితే చూపించలేదు, బర్త్డే అప్పుడైతే చూపిస్తాను. ఇవన్నీ పెట్టి అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. బాగా వచ్చాయండి చెవులీలు కూడా. ఈ చౌకర్కి చెవులీలు కూడా వచ్చినాయండి. ఆ చెవులీలు పెద్దవి అయితే ఉన్నాయి. ఇవి పెట్టుకుంటామంటే ఏమైందమ్మా నేను పెట్టుకుంటానని అయితే అంటుందని. నేనైతే ఇలాంటివి అయితే పెద్ద పెద్ద చెవులు అయితే అసలు పెట్టుకొని ఇంత పెద్ద చెవులు అయితే నాకు ఇష్టం ఉండదు. ఇదిగోండి చెవులీలు కూడా బాగా వచ్చాయి. దాని వెనక పెట్టుకునేవి దిమ్ములు కూడా వచ్చినాయండి. 6 అయితే ఇచ్చారు. ఇంక తర్వాత అయితే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, అప్పుడైతే ఈ దండలు అయితే తీసుకొచ్చారండి. నాకు తెలీదు, నాకైతే తెలియదండి బుక్ చేశారని. తెలిస్తే చౌకర్ అయితే బుక్ చేసేదాన్ని కాదు. ఇంకా బర్త్డేకి అయితే గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా మధ్యాహ్నం సమయం ఖాళీ టైం దొరికింది. ఇంక ఈ బట్టలన్నీ అయితే పిల్లలు అయితే బట్టలు సర్ది పెట్టేశానండి. నాయి మా వారు కూడా మడత పెట్టి అయితే నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా స్కూల్ నుంచి అయితే పిల్లలు అయితే వచ్చారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే పెట్టేశానండి. ఉదయం అయితే పాలు అయితే తీసుకొచ్చారు. ఆ పాలు అయితే పెరుగు అయితే తోడు పెట్టలేదు, పిల్లలకి ఇద్దామని అయితే అలానే ఉంచానండి. మళ్ళీ ఆ పాలుని వేడి చేసుకొని పిల్లలైతే శొంఠి మిరియాల పొడి అయితే వేసి కాచిమ్మన్నారు. జలుబు చేసిందండి వాళ్ళకైతే. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. పాలు కాచుకొని బెల్లం వేసిన తర్వాత శొంఠి మిరియాల పొడి ఉంటుంది కదా, ఈ పాలల్లో వేసి ఈ విధంగా కాచుకొని వడకట్టు అయితే ఇస్తానండి. మరి ఎందుకో ఏమో తెలీదు, పాలు అయితే విరిగిపోయాయి. చూడండి మీరే, జున్నులాగా అయితే వచ్చిందండి. అట్లా ఎందుకు విరిగిపోయాయో తెలియదు నాకు కూడా. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. తర్వాత ఆ పాలు అయితే పక్కన పెట్టేసి మళ్ళీ పాలు తీసుకొని బెల్లం వేసుకొని చివరిగా అయితే పాలు అయితే ఇచ్చానండి. వాళ్ళైతే తాగేశారు. ఈ మినీ వ్లాగు ముచ్చట్లయితే ఇవేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్, ఉంటానండి.